తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
గౌరవనీయులు శ్రీ గొంపల్లి సైదులు గారు, ఎంపీటీసీ అమ్మలవల్ గారు, గౌరవనీయులు.
మీరు జరగండి.
బ్రహ్మణే
మీరు జరగండి.
రాజాధిపతి ధ్రువం. మధుమేధు మాం బ్రహ్మ మేధు మాం మేధయా బ్రహ్మ మేధయా.
Okay sir.
దుర్గా ఊర్ధ్వపృథివీ పూర్ణార్ణో.
ఫైవ్ ఎంఏ
ఓకే, మళ్ళీ నేను ఏమంటే పెంచుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది
మనం మరీ పెట్టుకోవచ్చు సార్. ఇది ఫైవ్ ఎంఏ ఉంది సార్. ఈ five M A two fifty amps వరకు పోవచ్చు. దాని తర్వాత
అదే నీళ్ళు పోతురు వచ్చి నీళ్ళు పోయమంటే ఎవడి వల్ల అవుతుంది, ఎవడు పోయిపోతే నాశనం అయ్యేది. అప్పుడు అంతా మ్యాక్సిమం ట్రాన్స్ఫార్మర్లు అయిపోయింది.
ఇది ఎక్కువ రెసిస్టెన్స్ ఉంటే షాక్ కొడుతుంది. అది తగ్గించడానికి నీళ్ళు అన్నిట్లో.
లేని ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఇవాళ భారతదేశం మొత్తంలో ఒక నిమిషం కూడా విద్యుత్ కోత లేని ఏకైక రాష్ట్రం తెలంగాణ. ఈ దేశంలో ఉన్న ఆరు ప్రధానమైన నగరాలలో ఢిల్లీ, ముంబై, కోల్కతా, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్లలో విద్యుత్ కోతలు లేని ఏకైక నగరం కూడా హైదరాబాదే. మిగతా అంతటా విద్యుత్ కోతలు ఉన్నాయి, ఢిల్లీతో సహా ప్రతి చోట.
తెలంగాణలో రైతాంగానికి ఇరవై నాలుగు గంటలు ఇవ్వటమే కాదు, ఇరవై నాలుగు గంటలు ఉచితంగా ఇస్తా ఉన్నాం. భారతదేశంలో ఉచితంగా ఇరవై నాలుగు గంటలు ఇచ్చే ఏకైక రాష్ట్రం తెలంగాణ. అక్కడ పైసలు పెట్టినా ఇచ్చినట్లేరు. గుజరాత్లో పైసలు ఇస్తామన్నా రైతులు ఏడ్చి ముత్తుకున్నా ఇది గుజరాత్ పరిస్థితి. ఆడ రెండు వేల మూడు వేల పెన్షన్లు లేవు, ఆరు వందలు పన్నెండు ఏడు వందల యాభై పెన్షన్లు. గుజరాత్లో వికలాంగులకు ఇచ్చేది ఏడు వందల యాభై, వితంతువులు వృద్ధులకు ఇచ్చేది ఆరు వందలు. మన దగ్గర వికలాంగులకు ఇచ్చేది ఆరు ఏడు లక్షల మందికి ఇస్తే ఆడ ఇస్తుంది నలభై వేల మందికి. రెండు వేల పద్నాలుగు ముందు తెలంగాణలో ఏముండేనో ఊరికి పది మందికి ఇస్తాం. పదకొండు ఆయన కూడా అరవై ఐదు ఏళ్ళు దాటితే సర్పంచ్ గారి దగ్గరకు వచ్చేది. ఏమవుతుంది, ఎవరొక్కరు పోయి మళ్ళా ఏ కలెక్టర్ దగ్గర పిటిషన్ ఇచ్చినా అది ఇబ్బంది అవుతుంది. ఆ గట్టుపల్లి అందుకే అప్పుడు ఆలస్యమైంది బాగా. పైన ఒప్పుకున్నా కింద జనం ఒప్పుకోలేదు, జనాలు పోయి కలెక్టర్ దగ్గర కంప్లైంట్లు ఇచ్చి ఆపిన ఆలస్యమైంది. అట్లా ఆపిన గ్రామాలు తీసేసి సరి చేసి ఇస్తే ఇప్పుడు సాధ్యమైంది నాకు. మరి తప్పకుండా మీది ఎమ్మెల్యే గారు ఆ రోజు చెప్పి ముఖ్యమంత్రి గారికి ఇద్దరం కలిసి ఇచ్చినాం. కాకపోతే ఇది ఇట్లా ఎక్కువ ప్రచారాలు చేసుకొని ఇక ప్రతి ఊరు ఒకటి కావాలని డిమాండ్ వస్తే కష్టమవుతుంది. అట్లా కాకుండా అన్ని గ్రామాలు కలిసి ఏకగ్రీవంగా కనుక మేము ఇష్టపూర్తిగా ఉన్నాం, మాకు ఇది అవసరం ఉంది అనేది కనుక కనబడితే న్యాయమైన కోరిక అయితే తప్పకుండా చేద్దాం అనే మాట చెప్పిన మాకేం ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఇన్ని ఇచ్చినాం, ఇప్పటికీ మూడు వందల పైన కొత్త మండలాలు ఇచ్చి మొత్తం రాష్ట్రంలో ఇబ్బంది కాదు. కానీ ప్రజలు సౌకర్యాలు ముఖ్యం, ప్రజల ఆమోదం కూడా ముఖ్యం. కాబట్టి తప్పకుండా అన్ని సమస్యల్ని ఆలోచన చేసుకుని అన్ని గ్రామాలు కూడా ఆలోచన చేసి మీ మండల కోరికను కూడా తీర్చేదానికి ప్రయత్నం చేస్తానని తప్పకుండా. ఇవాళ వరకే ఈ ముచ్చట, మళ్ళీ తెల్లారితే ఉండదు ఇవ్వందారు ఆడే కానీ.